శ్రీ గురుభ్యో నమః. కార్తీక పౌర్ణమి రోజున కొన్ని నివారణలు చేయడం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటున్నారు పండితులు. ఈ చర్యలు ఇంటికి సంపదను, శ్రేయస్సును, అదృష్టాన్ని తీసుకొస్తాయని నమ్ముతారు. ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ 15న వచ్చింది. అయితే హిందూ మతంలో కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కదా. ఈరోజు స్నానం చేయడం, దానం చేయడంతో పాటు లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం కూడా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించడం, దీపం దానం చేయడం చాలా పుణ్యమని పురాణాలలో పేర్కొన్నారు. కార్తీక మాసంలో దీపం వెలిగించని వాళ్ళు పౌర్ణమి రోజు 365 వత్తులతో దీపం వెలిగిస్తారు. ఈ రోజు చేసే దీపారాధనకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజు శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరిస్తాడు. అందుకే దీన్ని త్రిపురారి పూర్ణిమ అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి రోజు పుణ్య నదుల్లో స్నానం చేయడం వలన జీవితంలో సంతోషం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయని భక్తుల నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రజలు అనేక చర్యలు చేసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పూర్ణిమ తేదీని అత్యంత అనుకూలమైనదిగా భావిస్తారు. లక్ష్మీదేవి సంతోషంగా ఉన్నప్పుడు ఆమె తన భక్తులకు కోరుకున్న వరాలను ప్రసాదిస్తుందని, జీవితంలో ఆర్థిక శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే మార్గాలేంటో ఇప్పుడు విపులంగా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి రావి చెట్టు మీద నివసిస్తుందని నమ్ముతారు. ఈ రోజున స్నానం మొదలైన తరువాత చెట్టుకు చక్కెర కలిపిన పాలను నైవేద్యం పెట్టాలి భక్తులు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంతుష్టులై ఆమె అనుగ్రహాన్ని పొందుతూ నమ్ముతారు. ఇక కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పాయసం నైవేద్యంగా పెట్టాలి. పూజ సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయ, పసుపు, కుంకుమలు సమర్పించండి. మరుసటి రోజు వీటిని డబ్బు ఉంచిన ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందని నమ్ముతారు. ఇక చంద్రుణ్ణి ఆరాధించడానికి పౌర్ణమి రోజు ఉత్తమంగా పరిగణించబడుతుంది. కార్తీక పౌర్ణమి రోజున చంద్రునికి అర్ఘ్యం సమర్పించిన ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుందట. ఇలా చేయడం వలన ఆ వ్యక్తి జాతకంలో చంద్రుని స్థానం బలపడుతుందని నమ్ముతారు. చంద్రదోషాలు కూడా తొలగిపోతాయి. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఇంటి ప్రధాన ద్వారం వద్ద తోరణం ఉంచి పూలతో అలంకరించండి. తలుపు కుడి ఎడమ వైపున దీపం వెలిగించండి. ప్రధాన ద్వారం వద్ద మామిడి ఆకుల తోరణాన్ని కట్టడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వలన జీవితంలో ఆర్థిక శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. ఇక కార్తీక పౌర్ణమి రోజున పవిత్ర నదిలో దీపదానం చేయడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వలన అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. దీపాన్ని దానం చేయడం ద్వారా లక్ష్మీదేవి, విష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి కార్తీక పౌర్ణమి రోజు మీరు చేయవలసిన నియమనిష్టలు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.